హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సిరి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ అరటికాయ ఫ్రై. అదే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీరు చూడండి. ముందుగా కొంచెం చేతులకి ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకొని చేతులు మొత్తం బాగా రుద్దుకోండి. ఇలా చేయడం వల్ల చేతులు అరటికాయ కట్ చేశాక కలర్ మారిపోకుండా, జిగురు రాకుండా ఉంటుంది. ఈ విధంగా అరటికాయలకి పీల్ తీసుకొని ఉప్పు నీళ్ళల్లో బాగా కడుక్కోవాలి. ఇలా కడగడం వల్ల అరటికాయలు కలర్ మారిపోకుండా ఉంటాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి Aderu siri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. హార్ట్లో ఉండే చెడు కొలెస్ట్రాల్ అంతా కరిగిస్తుంది. మీరు వీక్లీ వన్స్ అలా అరటికాయ ఫ్రైని ట్రై చేస్తూ ఉండండి. ఈ నీళ్లను వంచేసుకొని ఒక స్పూన్ రాక్ సాల్ట్ వేసుకొని టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా కలుపుకొని పది నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. ఎక్కువ బాయిల్డ్ అవ్వనివ్వకండి. ఎక్కువ బాయిల్డ్ అయితే ఫ్రై బాగా రాదు. చూడండి, ఈ విధంగా మాత్రమే ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా ఉడికిపోయాక వీటిని తీసి పక్కన పెట్టుకొని వేరొక కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి.
ఇరవై వెల్లుల్లి యాడ్ చేసుకోండి. టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోండి. పచ్చిశనగపప్పు సగం ఫ్రై అయ్యాక వన్ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకోండి. వీటి మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోండి. ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న అరటికాయల్ని యాడ్ చేసుకోండి. వీటిని మెల్లగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి Aderu siri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. వీటిలో ఉండే తడి మొత్తం ఇంకిపోయే వరకు ఫ్రై చేస్తూ ఉండండి. మీలో ఎంతమందికి అరటికాయ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. లంచ్ బాక్స్లోకి సింపుల్గా ఈజీగా త్వరగా తయారు చేసుకునే రెసిపీ ఇది. అడుగు మాడిపోకుండా చూడండి.
మీరు మీ స్పైసీనెస్ సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ స్పూన్ యాడ్ చేశాను కారం. కారం మొత్తం అరటికాయకి బాగా పట్టేలాగా కలుపుకోండి. మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల కారం మొత్తం బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై తయారైపోయింది. చూడండి, పైన అంతా క్రిస్పీగా, లోపల జ్యూసీగా ఎంత టేస్టీగా ఉంటుందో. మీరు ట్రై చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.